కరిగింటే నీళ్ళు ఆపేయి, లేకంటే వద్దు. కరగలేదా? 8 రోజులు కరగవు. కరగలేదు. కనీసం అంటే నీకు ఇంకా ఒక 10 రోజులు, 20 రోజులన్నా పెట్టాలా నీళ్ళు నువ్వు. ఫిబ్రవరి 1కి పోతావా?
జనవరి, ఫిబ్రవరిలో ఫస్ట్ లేదా 15వ తారీఖు.
ఫిబ్రవరి 1కి సాధ్యం కాదు, ఓ పని చెయ్యి. ఈ నెల ఎండింగ్ వరకు నీళ్ళు ఇచ్చేయి.
ఈ నెల 1వ తారీఖు దాకా.
ఈ నెల 1వ తారీఖుకి నీళ్ళు ఆపేయి. ఆపేసి నెక్స్ట్ ఇంకా డ్రైకి వదిలేయి. డ్రైకి వదిలేసి ఇంకా ఒక 1 మంత్ జనవరి అంతా డ్రైకి వదిలేయి. ఫిబ్రవరిలో ఇత్రేలు కొట్టి అప్పుడు క్రాప్ కటింగ్ చేసుకుని అప్పుడు వెళ్ళిపోదువు.
సరే సార్. అదే మేము అనుకుంది అట్లనే. కానీ డాక్టర్ని అడగల్లా. ఆ సార్ ఏమి చెప్తే దాన్ని బట్టి మనం పోదాం అనుకొని.
మందులు కొడతాన్నావు కదా 10 రోజులకు ఒకసారి?
ఇప్పుడు మొన్న తెచ్చినా. ఇప్పుడు కొడదాం అనుకుంటున్నా. దాన్ని నిన్ను అడిగేసి కొడదాము అని. ఇప్పుడు నిన్నటికి 8 దినాలు నాడే కొట్టినాను.
అవునులే. ఇది ఏంటికి ఇంత దుక్కి చేసినావు?
ఇది ఈ పక్క నుంచి మిట్టుంది, వంకుంది సార్ ఇది. ఆడ నుంచి మిట్టు ఉండిపోయింది మొన్న అప్పుడు ఓకే. దాన్ని ఈడ్చుకొచ్చి ఇది మిట్టు చేస్తామని.
అయినా కూడా ఇంత లోతు దున్నకూడదు దానిమ్మకు, ఇంత లోతు దున్నితే పనికిరాదు, నీళ్ళు ఇంకకూడదు.
అవును.
బయటికి వెళ్ళిపోవాలి కానీ ఇంకకూడదు.
ఆయనకి ఇట్లా పెడతాం.
రోటావేటర్ వేసి పై పైన దున్నిచ్చింటే సరిపోవు, ఇంత లోతు దున్నిచ్చకూడదు ఎప్పటికైనా కానీ. ఇప్పుడు దున్నేసినావు, అయిపోయింది, వదిలేయి.
అవునులే.
నెక్స్ట్ టైం నుంచి అట్లా చేయొద్దు.
సరే సార్.